హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈ వీడియోలో వచ్చేసి టూ మీటర్ డోలా కట్ పీసెస్ చూపిస్తాను. టూ మీటర్ పీసెస్ అండి, ఎయిటీ రూపీస్. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి. ఓకేనా? షిప్పింగ్ వచ్చేసి ఫార్టీ రూపీస్. మీరు సింగిల్ పీస్ తీసుకున్న ఫార్టీ రూపీస్, అలానే టెన్ పీసెస్ ట్వంటీ పీసెస్ తీసుకున్న షిప్పింగ్ అయితే ఇంకా ఎక్స్ట్రా యాడ్ అయితే చేయనండి. ఓకేనా? ఫాస్ట్గా చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద అయితే వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను. అలానే ప్రతిదీ జార్జెట్ కూడా వీడియోలో అయితే వస్తుందండి. దీంట్లో ఓన్లీ డోలా కట్ పీసెస్ వరకే పెడతాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి జార్జెట్ కూడా పెడతాను. అవి ఫోర్ టు ఫైవ్ మీటర్స్. ఇప్పుడు ఇది వచ్చేసి ఓన్లీ టూ మీటర్ బిట్స్ అండి, ఎయిటీ రూపీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఓకేనా? లైవ్లో కొన్ని క్లియర్గా లేదని చెప్పేసి మళ్ళీ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. టూ మీటర్ వస్తుంది, ఎయిటీ రూపీస్ అండి. Shipping forty rupees. కొన్ని డోలా డోలాలో మ్యాష్ మెలో కూడా కలిసిందండి. ఓకేనా? ఇది మ్యాష్ మెలో. అన్ని ఫ్యాబ్రిక్స్ ఏదైనా దీంట్లో మీరు ఎనీ పీస్ ఏ పీస్ తీసుకున్నా కానీ మీకు ఓన్లీ ఎయిటీ రూపీస్ అండి. ఓకేనా? షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉండదు. ఫార్టీ రూపీస్ ఎన్ని తీసుకున్నా కానీ, ఎన్ని పీసెస్కైనా ఫార్టీ రూపీస్ షిప్పింగేనండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. సేమ్ టూ కావాలి అయితే మాత్రం లేవండి. ఓకేనా? సేమ్ ఒకటే టూ కావాలి అనుకున్న వాళ్ళకి లేవు. బోర్డర్స్ మాత్రం చాలా బాగా వచ్చినాయి. మీకు లైన్స్ కనిపిస్తుందో లేదో, వీడియోలో కూడా క్లారిటీ ఉందో లేదో, లైన్స్ కనిపిస్తుంది అనుకుంటున్నా. ఓకేనా? ఇవన్నీ ఎయిటీ రూపీస్ అండి. ఓకేనా? ఇప్పుడు నేను చూపించే అన్నీ ఎయిటీ రూపీస్వే. దీంట్లో మ్యాష్ మెలో క్లాత్ ఉంది, డోలా క్లాత్ కూడా ఉంది. ఏదైనా కానీ మీకు ఎయిటీ రూపీస్ ఓన్లీ. ఇవన్నీ టూ ఫుల్ అండి, అంటే టూ మీటర్స్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. దేనికి దానికి సపరేట్గా వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాయి. ఎందుకంటే లైవ్ మిస్ అయిన వాళ్ళు ఉంటారు, లైవ్లో చాలా టైం పడుతుంది అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం వచ్చేసి ఈ వీడియో ఓన్లీ ఫైవ్ మినిట్స్లో కలెక్షన్ మొత్తం హండ్రెడ్ పీసెస్, ఎన్ని పీసెస్ అవైలబుల్ అయితే అన్నీ చూపిస్తాను. హండ్రెడ్ అయితే హండ్రెడ్, వన్ ఫిఫ్టీ అయితే వన్ ఫిఫ్టీ. ఓకేనా? జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకుని నాకు పంపించండి. ఇంకా సెలెక్ట్ చేసుకున్న పీస్ కూడా ఎవరైనా పేమెంట్ చేయకపోతే అవి కూడా మళ్ళీ నేను షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఇది బ్లాక్ కలర్ అండి. ఓకేనా? షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను. సెలెక్ట్ చేసుకొని ఎవరైనా పేమెంట్లు వేయకపోతే ఆ పీసెస్ చెప్తున్నాను. ఓకేనా? కావాల్సిన వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగుంది. టూ మీటర్స్ అండి, డోలాలో టూ మీటర్స్, డోలా టూ మీటర్స్. ఇది కౌ డిజైను, పికాక్ డిజైన్ కూడా వచ్చింది. చూసుకొని బుక్ చేసుకోండి. ఓకేనా? టూ మీటర్ పీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఫాస్ట్గా చూపిస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి లైవ్లో చూపించాను కాబట్టి.
ఈసారి క్లాత్స్ అయితే అన్ని మోడల్స్ పట్టు కూడా వచ్చినాయండి. డోలా హండ్రెడ్కి ఫైవ్ పీసెస్ అండి. డోలా ఫైవ్ పీసెస్ కంపల్సరీ తీసుకోవాలి. Eighty points to one point two వరకు ఉంటుంది. మీటర్ కంపల్సరీ అని చెప్దామంటే మీరు ఒక టూ పాయింట్స్ త్రీ పాయింట్స్ తగ్గినా కానీ నాకు మళ్ళీ అడుగుతున్నారని చెప్పేసి eighty eighty points to one point two వరకు అయితే ఉంటుంది. అవి కూడా చూపిస్తాను రేపు వచ్చేసి. ఇవన్నీ టూ మీటర్ అండి, డోలా two metre fabrics. Two hundred తెప్పించానండి already. Fifty అయితే సేల్ అయిపోయినాయి లైవ్లోనే. ఇంకా ఒక ఫిఫ్టీ అయితే చూపించలేదు. వన్ ఫిఫ్టీలో ఫిఫ్టీ సేల్ అయిపోయినాయి. చాలా టైం పడుతుందండి ఈ పీసెస్ అన్నీ లైవ్లో చూపించడానికే, వన్ అవర్ పైన పట్టేసింది. అందుకే ఫాస్ట్గా వీడియోలో చూపిద్దామని చెప్పేసి వచ్చేసా. ఇవన్నీ టూ మీటర్సేనండి. ఏ పీస్ తీసుకున్నా మీకు ఎయిటీ రూపీస్ ఓన్లీ. ఓకేనా? ఇవన్నీ మల్టీ కలర్స్. మల్టీ కలర్స్ కూడా లైవ్లో బుక్ చేసుకున్నారు చాలామంది. అలానే జార్జెట్వి కూడా సపరేట్గా పెడతాను, అవి కొన్నే ఉన్నాయి జార్జెట్వి కూడా, అవి కూడా సపరేట్గా పెట్టేస్తాను. ఇదిగోండి మల్టీ కలర్ది ఇంకోటి వచ్చింది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? నెక్స్ట్ ఇంకా కొన్ని ఉన్నాయి చూపిస్తాను. ఎయిటీ రూపీస్ అండి. ఓకేనా? Eighty rupees. ఇవన్నీ ఇందాక లైవ్లో కూడా చూపించలేదు. ఇదిగోండి ఇక్కడ జస్ట్ ఒక లైన్ పోయినట్టు థ్రెడ్ వచ్చింది కదా, ఇది ఒక్కటి సిక్స్టీలో పెట్టేస్తున్నాను, సిక్స్టీలో పెట్టేస్తున్నానండి. నేను చూసినవి ఖచ్చితంగా ట్వంటీ థర్టీ రూపీస్ లైవ్లోనే డిస్కౌంట్ ఇస్తాను. నేను చూడకుండా ఒకవేళ అది పొరపాటున మీకు వస్తే మీకు కావాలి అంటే ఒక ట్వంటీ రూపీస్ అయితే తగ్గిస్తానండి. ఓకేనా? నాకు ఓపెనింగ్ వీడియో ఉంటేనే, ఏదైనా కానీ ఓపెనింగ్ వీడియో ఉంటేనే చేస్తానండి. ఓకేనా? డైరెక్ట్ పిక్స్ పెట్టినా కానీ ఓకేనా, కలర్ లైట్గా వచ్చింది, డార్క్గా వచ్చింది, నేను అందుకే లైవ్లో చూపిస్తున్నాను, మీకు వీడియోలు కూడా అప్లోడ్ చేసేస్తున్నాను, క్లియర్గా ఉంటుంది, బుక్ చేసుకుంటారని చెప్పేసి. ఇవన్నీ ఎయిటీ రూపీస్ అండి. ప్రతిదీ వీడియో ఉండాలండి, ఖచ్చితంగా వీడియో అయితే ఉండాలి. ఇవి వచ్చేసి డోలా టూ మీటర్ ఫ్యాబ్రిక్స్ అండి. ఓకేనా? డోలా టూ మీటర్స్ ఫ్యాబ్రిక్స్ చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ అయితే ఇప్పటి వరకు చూసిన వాళ్ళు జస్ట్ లైక్ చేయండి వీడియోనైతే. ఎయిటీ రూపీస్ అండి. మీరు ఎన్ని పీసెస్ తీసుకున్నా షిప్పింగ్ ఓన్లీ ఫార్టీ రూపీస్.